మిత్రులారా, ఈరోజు పద్మవిభూషణ్ చిరంజీవి ఘరానామొగుడు సినిమా గురించి చర్చించబోతున్నాను. దీని స్టార్టింగ్ 1986లో అనురాగ అరళిత్తీకి అనే ఒక కన్నడ మూవీ అండి, రాజ్ కుమార్ది. ఆ తర్వాత తమిళ్, తెలుగు ఒకేసారి స్టార్ట్ చేశారు. తమిళ్లో రజనీకాంత్, తెలుగులో మన చిరంజీవి. ఆ తర్వాత హిందీలో మిస్టర్ లాడ్లా అని అనిల్ కపూర్. కానీ ఈ సినిమా గొప్పతనం ఏంటంటే ఏ నటి కూడా మాతృకలో నటించలేదు. తెలుగులో నగ్మా, తమిళ్లో విజయశాంతి, హిందీలో శ్రీదేవి, ఈ రకంగా. కానీ ఇది hero cum heroine oriented cinema. 1992లో release అయింది, 32 సంవత్సరాలు అయిపోయింది. మీకు తెలియని ఎన్నో నిజాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సినిమా రిలీజ్కు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎందుకంటే రాఘవేంద్ర డైరెక్షన్ భారీ ఎత్తున తీస్తున్నారు అని. సరే, రిలీజ్ అయిన తర్వాత ఆ భారీతనం ప్రతి ఫ్రేమ్లో కనిపించిందండి. కుర్రతనం, భారీతనం, మసాలా మూవీ అంటారు దీన్ని. అంటే కథ కూడా ఎంత ఎంత చక్కగా ఉంటుందంటే, తల్లి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని సిటీకి వస్తాడు యువకుడు ఉద్యోగం కోసం. ఏదో ఒక ఫ్యాక్టరీలో ఉద్యోగం దొరికితే అక్కడ ఆ ఫ్యాక్టరీలో వాణి విశ్వనాథ్ ఇతన్ని లవ్ కూడా చేస్తూ ఉంటుంది. ఆ ఫ్యాక్టరీలో సమస్యలు, తల్లి సమస్యలతో ముందడుగు వేస్తూ ఉంటే ఆ ఫ్యాక్టరీలో జరిగిన యూనియన్ ఎన్నికల్లో ఇతను ఎన్నుకుంటారు. ఎవరిని? చిరంజీవిని, అతను వర్కర్. ఆ విషయం తెలుసుకున్న యజమానురాలు నగ్మ, ఇతన్ని మనం బుట్లో పెట్టుకుంటే భవిష్యత్తులో మన ఫ్యాక్టరీ బాగుంటుందని ఏకంగా కొంచెం బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి వచ్చేసి ఆ చిరంజీవిని పెళ్లి చేసుకుంటుంది. ఇంకేముంది, పెళ్లి చేసుకుంటే ఇంకా మొత్తం యూనియన్ నా చేతుల్లో ఉంది, ఇంక నా ఇష్టం వచ్చినట్టు నేను వ్యవహరించవచ్చు అని నగ్మా యొక్క ఉద్దేశం. కానీ విషయం తెలుసుకున్న నాయకుడు అక్కడ అక్కడే, ఇక్కడ ఇక్కడే, భార్య భర్త భర్తనే, యూనియన్ లీడర్ యూనియన్ లీడరే. అంటే ఆ బంగ్లాలోంచి సైకిల్ వెళ్తాడండి అతను, ఆమె కారులో రాడు, నేను కూడా యజమాని, నేను వస్తాను చెప్పి. అక్కడ యూనియన్ లీడరే, ఇక్కడ భర్తనే. ఆమెకు కోపం వస్తుంది, రావుగోపాలరావు తండ్రి. పాపం రావుగోపాలరావు అర్థం చేసుకుంటుంటాడు. సరే, ఈ సందర్భంలో చక్కని తాగేసి వచ్చి ఆమె దగ్గర రావడం లేదని గొడవ చేయడం, ఆ పాటలు ఆ స్టార్టింగ్లో ఓకే బంగారు కోడి పెట్ట సూపర్ సాంగ్ అండి ఆ పాట. ఈవెన్ మగధీరలో కూడా రీమేక్ చేశారు తిరిగి. చాలా బాగుంటుంది ఆ పాట విజయ డిస్కో శాంతితో. అంటే ఆ కుర్రతనం, ఫ్రెష్నెస్, చిరంజీవి ఎక్స్ట్రాడినరీ నటించిన సినిమా అది. ఇక ఆ సినిమా మరో విశేషం ఏంటంటే, మీకు తెలియని విశేషం, అప్పుడే అన్ని పత్రికలు ఆయన గురించి ఒక వార్త రాశారు చిరంజీవి గురించి, మోర్ దాన్ బచ్చన్ అని. ఆయన రెమ్యునరేషన్ పెరిగిపోయింది, అమితాబ్ బచ్చన్ కంటే ఎక్కువ తీసుకుంటున్నారు. అప్పట్లో అమితాబ్ బచ్చన్ తర్వాతనే ఎవరైనా భారతదేశంలో అమితాబ్కు మించిన రెమ్యునరేషన్ ఎవరికి ఉండేది కాదు 92లో. కానీ చిరంజీవి తీసుకుంటున్నాడు. చిరంజీవి సినిమా క్లాప్ కొట్టిన రోజునే 5-6 కోట్ల బిజినెస్ అయిపోతుంది. అప్పట్లో 2-3 కోట్ల కలెక్షనే కష్టమైతే 5-6 కోట్ల బిజినెస్ అవుతున్నది. దీని ఏదో 10 కోట్లు దాటి 17 కోట్ల వరకు వెళ్ళింది అని రకరకాల ప్రచారాలు ఉన్నాయి. కానీ మంచి మంచి ఓపెనింగ్స్, మంచి హిట్. ఇంకో విషయం ఏంటంటే, ఇది 56 కేంద్రాలు 100 రోజులు ఆడడం, 3 కేంద్రాలు 175 డేస్ ఆడడం, ఇవి పెద్దగా విశేషం కాకపోయినా కూడా మరో గొప్ప విశేషం ఏంటంటే, ఈ సినిమాకు మరో గొప్ప విశేషం, మలయాళంలో ఈ సినిమా రీమేక్ చేయలేదు. ఇన్ని భాషలు కన్నడ ఉంది, హిందీ ఉంది, తమిళ్ ఉంది, తెలుగు ఉంది. తమిళ్లో ఉందో రజనీకాంత్. ఎందుకో మలయాళంలో ఈ సినిమా తెలుగు సినిమా డబ్ చేశారు. ఆ సినిమా మిస్టర్ పర్ఫెక్ట్ ఏదో మంచి పేరు పెట్టి డబ్ చేస్తే అక్కడ అందరు బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఆడిందట. 175 డేస్ వరకు ఒక సెంటర్లో ఆడి అక్కడ దాన్ని ఏమంటారు, ఆ మలయాళంలో ఎటువంటి రికార్డ్స్ కూడా దాటిపోయినాయి. అంత బాగా ఆడింది అని మలయాళంలో అని అంటారు. దాని the hero దాని పేరు, హిట్ అయింది. తర్వాత అన్ని పాటలు, ప్రతి పాట కూడా ఆ స్టెప్స్ అనమాట. అంటే అప్పట్లో ఆ రిపీట్ ఆడియన్స్ ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి సీన్లో కూడా ఆ కెమెరా పనితనం, కీరవాణి మ్యూజిక్, రాఘవేంద్ర డైరెక్షను, అలా ఆ సినిమా అడుగడుగున ఎంతో గొప్పదనం సాధించింది. ఇక్కడ మన్నన్ కూడా తమిళ్లో ఒక రకంగా వారిని వాసు డైరెక్షన్ చేశారు. ఇక్కడ కూడా పర్వాలేదు, హిట్ అయ్యింది, మంచి హిట్ అయింది. కానీ ఎందుకో GHARANSMOGUDU అంత హిట్ కాలేదేమో అని చిన్న అనుమానం. ఇంకా హిందీలో కూడా హిట్ అయినది ఈ సినిమా లాడ్లా. ఆ డైరెక్షను ఈయన ఎవరు, రాజ్ కుమార్ చేశారు. శ్రీదేవి మంచి హిట్ చేసింది, రవీనా టండన్ చేసింది. ఇక్కడ ఎవరు ఇక్కడ అంటే నగ్మా ప్లస్ వాణి విశ్వనాథ్. అదే రకంగా కన్నడలో కూడా మాధవి, రాజ్ కుమార్, మాధవి గీత చేశారు. అక్కడ కూడా కన్నడలో హిట్ అయినందువల్లనే తెలుగు తమిళ ఒకసారి చేశారు. తెలుగు తమిళ రిజల్ట్ చూసుకుంటే తర్వాత ఒక్కసారిగా వాళ్ళు హిందీ వాళ్ళు కూడా లాడ్లా అని తీశారు. ఈ రకంగా ఈ సినిమాకి యొక్క విపరీతమైన బ్యాక్గ్రౌండ్ ఉంది. కారణం, తల్లి సెంటిమెంట్, తల్లి ఆరోగ్యం కాపాడుకోవాలి అనేటువంటి ఒక తపన ఒక కుర్రాడులో ఉండడం, ఆ తపన కొద్దీ చిన్న ఫ్యాక్టరీలు చేరడం, అక్కడ యూనియన్ సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి తను ఏ ఒక్క స్టెప్ తీసుకో తలుచుకున్నాడో అదంతా చేయడం. అది గమనించిన యజమానురాలు లేదు నువ్వు ఇతని మనం బుట్టలో వేసుకోవాలని వాడిని పెళ్లి చేసుకొని ఇంక యూనియన్ అంతా నా చేతిలో ఉంది అనుకోవడం, ఆమెను వ్యతిరేకంగా మళ్ళా ఇటు వచ్చి మళ్ళా కార్మికులతోటే ఉండడం, అది ఆమెకు నచ్చక ఆమె ఎన్నో అతని అగనెస్ట్గా చేయడం, భర్తకు అగనెస్ట్గా ఇలా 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 అంటే తుదకు జరుగుతున్న నిజాలేంటో, ఫ్యాక్టరీలు జరుగుతున్న అన్యాయాలు ఏంటో తెలుసుకుంటుంది హీరోను, సుఖాంతం అవుతుంది. ఈ సినిమా ఇంత హిట్ అయిన తర్వాత దాసరి నారాయణరావు కామెంట్ చేశారు, నేను ఈ సినిమా ఎప్పుడు తీస్తాను సీతారాములు అని కృష్ణంరాజు జయప్రద అవునండి. ఆ సినిమా కూడా ఆ ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వర్కర్గా కృష్ణంరాజు, ఆ ఫ్యాక్టరీ యజమానురాలుగా జయప్రద చేస్తారు. చాలా బాగుంటుంది అది కూడా. అతను అక్కడ హడతాల్ అంటే స్ట్రైక్ కూర్చుంటే ఈమె కూడా భర్త తినడం లేదని ఇంట్లో తినకుండా కూర్చుంటుంది. అట్లా చాలా ఆ సినిమా కూడా అలా ఉంటుంది. ఈ రకంగా మంచి సెంటిమెంట్స్తో, మంచి ఓపెనింగ్స్తో, మంచి కలెక్షన్స్తో, మంచి రన్నింగ్తో ఒక గొప్ప సినిమాగా 4 భాషల్లో 5 భాషల్లో ఈ సినిమా ఉండడం దీని యొక్క విశేషం. మరిన్ని విశేషాలు మరిన్ని వీడియోలు చూద్దాం. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.